ధోని గురించి తెలిసిందేగా, మెరుపు వేగానికి మేనల్లుడు. ధోని వికెట్ల వెనక ఉండగా క్రీజులో నుంచి కాలు కదిపావా అది బ్యాటర్లకు చావు కిందే లెక్క. ఎందుకంటే కన్ను రెప్ప మూసి తెరిచేలోపు స్టంప్ చేయగల సామర్థ్యం ధోని సొంతం. నిన్న చెన్నై వర్సెస్ ముంబై మ్యాచ్లోనూ అంతే. సూర్యకుమార్ యాదవ్ను రెప్పపాటు కాలంలో అవుట్ చేసి డగౌట్కి పంపాడు మాహీ. మొదట అసలే ముప్పై ఆరు పరుగులకే మూడు వికెట్లు కోల్పోయి పీకల్లోతు కష్టాల్లో పడిన ముంబైని తిలక్ వర్మతో కలిసి suryakumar yadav ఆదుకునే ప్రయత్నం చేశాడు. ఇరవై ఆరు బాల్స్లో రెండు ఫోర్లు ఓ సిక్సర్తో ఇరవై తొమ్మిది పరుగులు చేశాడు. ఈ దశలో నూర్ అహ్మద్ బౌలింగ్లో మెరుపు స్టంపింగ్ చేశాడు ధోని. suryakumar yadav నూర్ అహ్మద్ బౌలింగ్లో క్రీజ్ వదిలి బయటకు వెళ్లే అవకాశం ఉందని భావించిన ధోని వికెట్లకి చాలా దగ్గరగా నిలబడ్డాడు. ఇది గమనించని సూర్యాభాయ్ నూర్ అహ్మద్ బౌలింగ్ను ఎదుర్కొనే ప్రాసెస్లో కొంచెం ముందుకు వెళ్ళి షాట్ ఆడే ప్రయత్నం చేశాడు. అంతే, బాల్ సూర్య బ్యాట్ను మిస్ అవడం, వెనకాలన్న ధోని చేతిలోకి వెళ్ళిపోవడం, క్షణకాలంలో మాహీ స్టంప్స్ని అవుట్ చేయడం అన్నీ జరిగిపోయాయి. ధోని ఆ స్టంప్ మీద ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నాడంటే అసలు లెగ్ ఎంపైర్కి అప్పీల్ కూడా చేయకుండా బాల్ని పక్కన పడేసి సెలబ్రేషన్కి వెళ్ళిపోయాడు. మరోవైపు suryakumar yadav కూడా అంతే, ఎంపైర్ డెసిషన్ కోసం వెయిట్ కూడా చేయకుండా డగౌట్ వైపు నడవడం మొదలుపెట్టాడు. అది dhoni stumping పవర్ అంటే. ఇంతకీ ఎంత వేగంతో స్టంప్ అవుట్ చేశాడో తెలుసా? కేవలం సున్నా పాయింట్ ఒకటి రెండు సెకండ్లు మాత్రమే. కనురెప్ప మూసి తెరవడానికే మూడు సెకండ్ల టైం పడుతుందట. అలాంటిది సెకండ్లో స్టంపింగ్ అంటే అది కూడా నలభై మూడేళ్ల వయసులోనూ ధోని కళ్ళు పనిచేస్తున్న వేగానికి, చేతికి కంటికి మధ్య సమన్వయానికి హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. అందుకే ఆయన మెరుపు వేగానికి మేనల్లుడు. వికెట్ల వెనక ఆయన ఉండగా గీత దాటావా ఎంతటి బ్యాటర్కైనా చావు తప్పదన్నమాటే.